Hi friends, welcome to Telugu Muchatlu channel. ఒకప్పటి ఫోటోలు ఇప్పుడు చూసుకుంటే మనసు పులకరించిపోతుంది. ఎంతైనా ఓల్డ్ is గోల్డే కదా. మన అమ్మమ్మలు తాతయ్యలు తమ చిన్ననాటి రోజుల్లో దిగిన ఫోటోలు చూపిస్తే వాటిని చూసి మురిసిపోతుంటాం. ఇక సెలబ్రిటీల పాత ఫోటోలు చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు. అలాంటిది megastar chiranjeevi తన భార్య సురేఖతో దిగిన ఫోటో ఇప్పుడు ఒకటి బయటికి వచ్చింది. 1981 ఆగస్టులో కలిసిన ఈ దంపతులు ఈ ఫోటో దిగారు. ఇక ఈ ఫోటో పైన కొణిదెల వారి పెద్దబ్బాయి అల్లువారి చిన్నమ్మాయి ఒకటైన వేళ అని రాసుంది. ఆ క్యాప్షన్ చూడగానే ఏదో తెలియని ఫీలింగ్. ఎందుకంటే ఇంత పెద్ద సెలబ్రిటీలకు సంబంధించిన ఫోటోలు చూసే అవకాశం మనకు ఎప్పుడో కానీ రాదు. అది కూడా ఫ్యాన్స్ ఎక్కడి నుంచైనా సేకరించి. 1980 ఫిబ్రవరి 20న చిరంజీవి సురేఖల పెళ్లి జరిగింది. అలనాటి నటుడు అల్లు రామలింగయ్య గారి చిన్న కుమార్తె సురేఖ. వీరికి ముగ్గురు పిల్లలున్నారు: రామ్ చరణ్, సుష్మిత, శ్రీజ. చిరంజీవి దంపతుల పెళ్లి ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అల్లు రామలింగయ్య తన కూతుర్ని చిరంజీవి చేతిలో పెట్టడానికి ఎన్నో విషయాలను ఆరా తీశారట. అప్పటికి చిరంజీవికి పెళ్లి చేసుకునే ఆలోచనే లేదు. కానీ సినిమా ప్రపంచంలో ఉన్న ఆయన వేరే ఆకర్షణకు లొంగిపోతానేమోననే భయంతో బలవంతంగా ఒప్పించి మరి పెళ్లి చూపులకు తీసుకెళ్లారు. సురేఖతో పెళ్లి కుదిరాక కూడా పెద్దగా మాట్లాడలేకపోయారట. పెళ్లి విషయంలో పెద్ద హడావిడే జరిగింది. ఆ టైంలో నేను నూతన్ ప్రసాద్తో కలిసి తాతయ్య ప్రేమలీలలు అని సినిమా చేస్తున్నాను. అందులో నూతన్ ప్రసాద్ నాకు కొన్ని కీలక సన్నివేశాలు ఇచ్చాడు. అప్పట్లో ఆయన బిజీగా ఉండడంతో ఆయన డేట్స్ కోసం పెళ్లి వాయిదా వేసుకున్నాను. కానీ నిర్మాత మాత్రం వాయిదా వేసి మా పెళ్లి జరిగేలా చేశారు. ఇక పెళ్లి పీటలెక్కే సమయానికే నా చొక్కా చిరిగిపోయింది. అది చూసిన సురేఖ పెళ్లి బట్టలు మార్చుకుని రావచ్చుగా అని అడిగింది. బట్టలు చిరిగితే తాళి కట్టలేనా అని అలాగే మండపంలో చిరిగిన బట్టలతో తాళి కట్టి పెళ్లి తంతు ముగించేశాను అంటూ అలనాటి జ్ఞాపకాలను ఓ ఇంటర్వ్యూలో తన భార్య సురేఖతో కలిసి చిరంజీవి పంచుకున్నారు. ప్రస్తుతం చిరంజీవి గారి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో అభిమానులు వైరల్ చేస్తున్నారు. మరి మీరు కూడా వాటిపై ఒక లుక్ వేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.